హాయ్ అందరికీ నమస్తే. నా పేరు హారతి. నేను బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఫస్ట్ టైం ఈ ఛానల్లో నేను పాట పాడబోతున్నా. ప్లీజ్ కొంచెం నాకు ఎంకరేజ్ చేయండి. అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా. సంతోషమంతా రెక్కలుగా రివంటూ ఎగిరే పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉంటారు సరదాగా. ఒకరేమో సీను, ఒకరేమో జున్ను, కలిసారే ప్రాణంగా, కురిసారే వర్షంగా. పాటేమో సీను, ఆటేమో జున్ను, ఒకటయ్యే ఎదిగారే మధురంగా. ప్రపంచమంతా తన ఇల్లంటూ ప్రతి క్షణం ఒక పండుగల, కన్నీరు లేని కలలే కంటూ చిన్నారి చెలిమే వలపంతా. నేను పాడిన పాట హలో అనే చిత్రంలో ఉంది.
నందన రామా, దయా సాగరా రామా.